Hi friends, hello, అందరికీ నమస్తే. నేను మీ నాని. ఈరోజు కేటీఆర్ గారు ఆదిలాబాద్ జిల్లా భైంసా మండలంలోని పార్లమెంటు ఎలక్షన్ ప్రచారంలో భాగంగా భైంసాలోని రోడ్ షో కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, కేటిఆర్ గారు, హరీష్ రావు గారు పార్లమెంట్ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో అధిక మెజార్టీతోటి అధిక సంఖ్యలో ఎక్కువ పార్లమెంటు స్థానాలు గెలుపొందాలనే ముఖ్య ఉద్దేశంతో అధికంగా రోడ్డు షోలు, మీటింగులు పాల్గొనడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలలోని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలోని ఎక్కువ జోషిని నింపుతూ పార్లమెంటు నియోజకవర్గ స్థానాలలో అధిక సంఖ్యలో బీఆర్ఎస్ పార్టీ గెలుపొందే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఎప్పటికప్పుడు అన్ని నియోజకవర్గాల్లో రోడ్ షోలు నిర్వహిస్తున్నారు. ఈ రోడ్ షోలకి చూసి కేసీఆర్ గారు ఒక్కసారిగా అసెంబ్లీ నియోజకవర్గం ఎలక్షన్ల తర్వాత కేసీఆర్ గారు ఒక్కసారిగా బయటికి వెళ్ళి రోడ్ షోలు నిర్వహించి, పార్టీ మీటింగులు నిర్వహించి అధిక సంఖ్యలో ఎక్కువ జనాలు కేసీఆర్ గారిని ఆదరించడం, కేసీఆర్ గారి మీటింగ్లలో పాల్గొనడం చూసి కాంగ్రెస్, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి, ఎక్కడ ఓటమి పాలైపోతామని. అసెంబ్లీ ఎన్నికలలో అమలు కాని హామీలు ఇచ్చి, అసలు అమలుకు ఆనవాలు లేని అటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిర్రు. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోపే భారీగా జనాలలో నమ్మకాన్ని కోల్పోయిర్రు. పార్లమెంటు ఎన్నికలలో ఎట్టి పరిస్థితులలో కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులు గెలిచే సూచనలు లేవు. ఆ భయం పట్టుకొని ఒకవైపు కేసీఆర్ గారు, ఒకవైపు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, బీఆర్ఎస్ పార్టీ ప్రముఖులు, మాజీ మంత్రులు అధికంగా జనాల మధ్య ఉండి ప్రజా సమస్యలపై పోరాడుతూ, ప్రజా సమస్యలపై మాట్లాడుతూ పార్లమెంటు పరిధిలోనే జరుగుతున్న ఎలక్షన్ భాగంగా క్యాన్వాసింగ్ నిర్వహిస్తున్నారు. ఈ అధికంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు గత కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే మాకు అన్ని అందుబాటులో ఉన్నాయి, అన్ని ప్రతి సమయానికి అన్ని అందుబాటులోకి వచ్చాయని తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి అధికారం కట్టి చాలా మోసపోయామని నెత్తిన నోరు పెట్టుకొని చెంపలేసుకొని మరీ వ్యతిరేకమైన నిర్ణయం తీసుకున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన పొరపాటు పార్లమెంట్ ఎన్నికల్లో జరగొద్దనేది ముక్త కంఠంతో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఒకటే తాటిపై నిర్ణయం తీసుకున్నామని తెలియజేస్తున్నారు. ఎక్కడ పోయినా కూడా కేసీఆర్ గారు ఎక్కడ మీటింగ్లో పోయినా, ఎక్కడ రోడ్ షోలో పోయినా, కేటీఆర్ గారు ఎక్కడ రోడ్ షోలో పోయినా, ఎక్కడ మీటింగ్లో పోయినా అనేక మంది తెలంగాణ ప్రజలు బ్రహ్మరథం పడుతారు. అయ్యా, గతంలో మాకు తెలియక తప్పు చేశాం, అసెంబ్లీ ఎన్నికల్లో తెలియక తప్పు చేశాం, ఇటువంటి తప్పుని మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో జరగనీయం, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మా కేసీఆర్ మాకే కావాలి, మా బీఆర్ఎస్ పార్టీ మాకే కావాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇటువంటిది బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటు నియోజకవర్గ స్థానాల్లో అధిక సీట్లు ఎక్కడ గెలుపొందుతుందో, ప్రజలలో మా పార్టీలపై ఆదరణ ఎక్కడ కోల్పోతాం మనం భయాందోళనతోటి ఈరోజు ఇంతకుముందు జరిగిన ఆదిలాబాద్ జిల్లా భైంసా మండలంలోని కేటీఆర్ గారి రోడ్ షోలో చిల్లర మల్లర నాయకులు, చిల్లర మల్లర గారు కేటీఆర్ గారిపై రాళ్ల దాడి చేశారు. ఖబర్దార్ కాంగ్రెస్, బీజేపీ నాయకులారా, ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఆ దాడికి ప్రయత్నించడం, కేటీఆర్ గారు ప్రసంగిస్తుంటే మధ్యలో డిస్టర్బ్ చేస్తుంటే కేటీఆర్ గారు స్పష్టంగా చెప్పారు, వద్దు, ఇలాంటి చిల్లర మల్లర పనులు వద్దు, ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకుంటారు, ఎవరి ప్రచారం వాళ్ళకు ఉంటుంది, మీ ప్రచారం మీరు చేసుకోండి, మా ప్రచారం మేము చేసుకుంటాం, ఈ చిల్లర పనులు మానుకోండి అని కేటీఆర్ గారు ఫస్టే సూచించారు. అయినా కూడా ఆ అల్లరి ముఖలు, ఆ చిల్లరగాళ్ళు కేటీఆర్ గారి మాటని వినిపించుకోకుండా రాళ్లతో దాడి చేశారు. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, కాంగ్రెస్ నాయకులారా, ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత కేసీఆర్ గారి ప్రభుత్వంలో చాలా ప్రశాంతంగా 10 సంవత్సరాలు కేసీఆర్ గారి సారథ్యంలో ప్రశాంతంగా ఎవరి పనాలు చేసుకుంటూ ఎటువంటి హింస రాజకీయాలు లేకుండా, హత్య ప్రయత్నాలు జరగకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంలోనే జీవించారు. మీకు అధికారం కట్టబెట్టి నిండా 4-5 నెలలు కాలేదు. అప్పటికే మీరు రైతుల ఉసురు తీసుకుర్రు, రైతులు చాలా మంది ఆత్మహత్యలు చేసుకుర్రు, కరెంటు లేకుండా చేసారు, వ్యవసాయానికి నీళ్లు లేకుండా చేసారు. అయినా కూడా ప్రజలు ఓపిక పడుతుర్రు మీ మీద. ఇప్పుడు తిరగబడటానికి సిద్ధంగా ఉర్రు. ప్రజలు ముక్త కంఠంతో పార్లమెంటు ఎన్నికల్లో మీకు ఓటు అనే ఆయుధంతో తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఖబర్దార్ కాంగ్రెస్ బీజేపీ నాయకులారా, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ప్రజలకు ఏం మేలు చేసింది? గతంలో బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండి తెలంగాణ రాష్ట్రానికి ఏం మేలు చేసింది? ఏ ముఖం పెట్టుకొని వచ్చి ఓట్లు అడుగుతారు అని తెలంగాణ ప్రజలు పూర్తిగా వ్యతిరేకిస్తారు. ఖబర్దార్, ఖబర్దార్, ఇలాంటి దాడులు మానుకోండి. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి దాడులకు పాల్పడితే మీరు గతంలో జెండాలు పట్టుకొని రోడ్డు మీద తిరిగేటోళ్ళ, ఈ రోజు అధికారంలోకి వచ్చేటోళ్ళ? అలాంటి మాయముచ్చట్లు చెప్పుకునే సమయం మీకు దొరికేదా? అమలు కాని మాటలు చెప్పడానికి మీకు అధికారంలోకి వచ్చేవాళ్ళ? తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఇప్పటికైనా ఒకసారి ఆలోచించండి. ప్రభుత్వంలో కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు చాలా దేవాలయాల్ని అభివృద్ధి చేశారు, పెద్ద గొప్ప ప్రసిద్ధి చెందిన దేవాలయాలు నిర్మించారు. ఏ రోజు కూడా దేవాలయాల్ని, దేవుళ్ళని ముందు పెట్టుకొని అధికారంలోకి రావాలని, అధికారం చేపట్టాలని ప్రయత్నించలేదు. బీజేపీ గవర్నమెంట్ ఏదో అయోధ్యలోనే రామాలయం నిర్మించి అధికారంలోకి రావాలని, ఏదో దేవుణ్ణి ముందర పెట్టుకొని అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తుంది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఎక్కడ పోతే ఆ దేవుని మీద ప్రమాణాలు చేయడం, ఎక్కడ పోతే అక్కడ ఆ దేవుళ్ళ మీద ఓట్లేయడం, ఇలాంటి మాయమాటలు చెప్పి మళ్ళీ అధికారంలోకి రావాలని చూస్తుంది. గత ప్రభుత్వంలో అసెంబ్లీ నియోజకవర్గంలో చేసిన తప్పు మరి మరొకసారి జరగకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒకసారి మీరు మీ మనస్ఫూర్తిగా ఒకసారి ఆలోచన చేయండి. గతంలో చేసిన తప్పు మరి చేయకండి. దేవుళ్ళ మీద ఓట్లేయడం, గుళ్ళు కట్టించిన దాన్ని ముందు పెట్టుకొని ముందు చూయించి అధికారంలోకి రావడం, ఇలాంటి ప్రయత్నాలు వద్దు. ప్రజలకి ఏం చేస్తారనేది చెప్పాలి. అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం చేస్తారనేది బీజేపీ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా కూడా తెలంగాణ రాష్ట్రానికి ఏం తీసుకొస్తాం, అనేది చెప్పి ఎజెండాని పట్టుకొని ఎలక్షన్లోకి రావాలి. కానీ దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసో ఆ కట్టిన గుళ్ళను చూయించి అధికారంలోకి రావడం ఎంతవరకు కరెక్ట్ కాదు. దయచేసి తెలంగాణ ప్రజలారా, ఇప్పటికైనా మీరు ఒకసారి ఆలోచించుకోండి. గతంలో చేసిన తప్పు మళ్ళీ చేయకండి. తెలంగాణ జరగనున్న పార్లమెంటు ఎలక్షన్లు తెలంగాణ ప్రజలకు మంచి చేసే పార్టీకి పట్టం కట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.